హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా కంటెస్టెంట్ ఎలిమినేట్ అయిపోతే అట్లీస్ట్ ఒక 1 వీక్ 2 వీక్స్ కొంచెం బాగా ఆడిన వాళ్ళు అయితే వెళ్ళిపోతుంటే అరే అన్ఫేర్ ఎలిమినేషన్ రా, అనవసరంగా ఎలిమినేట్ చేస్తున్నారా అని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఫీల్ ఉంటుంది. కానీ రమ్య ఎలిమినేట్ అయిపోతున్నాడు, ఎవరికి ఏ మాత్రం ఫేస్లో కొంచెం అరే ఎలిమినేట్ అయిపోయి అసలు కొంచెం కూడా లేదు, 1% కూడా లేదు, అసలు రమ్యకే లేదు, అసలు రమ్య మోక్షకే అసలు లేదు నేను ఎలిమినేట్ అయిపోతున్నాను అనే ఫీల్ కొంచెం కూడా లేదు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి వెళ్ళిపోతుంది. సో చాలా చాలా మంచిగా అనిపించింది అసలు. యాక్చువల్గా చెప్పాలంటే ఆవిడకి బయట బాగా ఘోరంగా నెగిటివ్ ట్రోలింగ్ ఉంది, ఆ నెగిటివిటీ ఉంది. ఇక్కడ హౌస్లోకి వచ్చి ఏదో విధంగా పాజిటివ్ అవుదామని ప్లాన్ చేసింది, బట్ కాకపోతే అది కుదరలేదు. సో ఆవిడ నెగిటివిటీతో వచ్చింది, నెగిటివిటీతోనే వెళ్ళిపోయింది. సో ఏ మాత్రం ఏ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా రావడం, బాగా ఫుల్గా తిన్నది, ఫుల్గా బిగ్ బాస్ పెట్టారు ఫుడ్ తిన్నది, పంపించేశారు. సో ఇంకో విషయం నేను ఒకటి గమనించినట్లయితే డీమాన్ పవన్ అడిగారు అనమాట, అది ఆ టాస్క్ ఉంది కదా, ఆ గోల్డెన్ బజార్ టాస్క్లో, ఆ గోల్డెన్ బజార్ టాస్క్లో నా బోర్డు ఒక సరిగా పెట్టాను, కానీ ఈ tajnuja సరిగా పెట్టలేదని చెప్పేసి మాధురి గారు సరిగా ఇవ్వలేదు డెసిషన్ అని చెప్తే ఈ నాగార్జున గారు ఏమంటున్నారు, సో సంచాలక decision is a final decision అంటున్నారు. సంచాలక డెసిషన్ ఫైనల్ డెసిషన్ అయినప్పుడు ఆ రంగుపడితే టాస్క్లో సంచాలక డెసిషన్ ఫైనల్ డెసిషన్ ఎందుకు కాలేదు, మళ్ళీ ఎందుకు రీకండక్ట్ చేశారు? సో మొత్తానికి రమ్య మోక్ష అయితే ఎలిమినేట్ అయిపోయింది. సంజనా గారికి అది ఒక్కరోజు సైలెంట్ చేసేది ఇచ్చారు, ఒక కుర్తా వేసుకొని ఇచ్చారు. సో అది వేసుకోవడం ద్వారా ఇంకా ఆవిడ ఒక రోజంతా సైలెంట్గా ఉండాలి. ఇంకా ఈ ప్రోమోలు చూస్తే ప్రోమోల్లో ఈ ఎవరైతే ఎలిమినేట్ అయ్యారో శ్రీజ కానీ ప్రియా కానీ మానేష్ కానీ వచ్చారు. మానేష్ దుమ్ములు చెప్తున్నాడు ఒక్కొక్కరికి. సో తనుజాకైతే ఇచ్చి పడేస్తున్నాడు. సో ఫైనల్గా అయితే శ్రీజ హౌస్లోకి ఎంటర్ అయ్యిందంట, శ్రీజ హౌస్లోకి అడుగుపెట్టిందంట, ఫైనల్ శ్రీజ రీఎంట్రీ. సో మిగతా వాళ్ళందరినీ బయటకు పంపిస్తారు. సో అది విషయం అనమాట. సో మొత్తానికి ఇక్కడ కామన్ మ్యాన్స్ ఎవరైతే ఎలిమినేట్ అయిపోయారో అందరికీ కామన్ మ్యాన్స్ ఎలిమినేట్ చేస్తారని చెప్పేసి అందరూ గగ్గోలు పెట్టేస్తున్నారు, రివ్యూవర్స్ అందరూ అరిచేస్తున్నారని చెప్పేసి ఆ కామన్ మ్యాన్స్ అందరిని తీసుకొచ్చి పెట్టేసేసి వాళ్ళలో ఎవరిని సెలెక్ట్ చేస్తారని చెప్పేసి ఒకరిని సెలెక్ట్ చేసుకుని శ్రీజాని అయితే రీఎంట్రీ ఇచ్చారు. చాలా హ్యాపీగా శ్రీజ ఫ్యాన్స్ హ్యాపీగా ఉన్నారా ఒకసారి కామెంట్స్లో చెప్పండి, మీరు హ్యాపీ అయినా అని చెప్పేసి. సో శ్రీజ అయితే లోపలికి ఎంటర్ అయిందంట, ఎంటర్ అయిపోయింది. నామినేషన్స్ పాయింట్లో మాత్రము సో ఒక రేంజ్లో నడుస్తుందని చెప్పేసి టాక్. ఎందుకంటే మానీష్ మాత్రం గట్టి గట్టి గట్టిగా ఇచ్చేస్తున్నాడు తనుజకు కూడాను. మన సాటర్డే ఎపిసోడ్ నేను చూడలేదు, చూసినా కానీ నాకు అసలు పెద్దగా ఇంట్రెస్ట్ రాలేదు, నాకు వర్క్ అది ఇది నిద్ర సరిపోకపోతే పడుకునేసిన. సో అందుకని చెప్పేసి సో సాటర్డే చేయలేదు. సాటర్డే మాత్రం అసలు సంజనా గారికి ఫుల్గా కోటింగ్ పడ్డది. సంజనా గారికి ఇమ్మానుయల్కి ఫుల్గా ఇచ్చి పడేశారు, మామూలుగా ఇవ్వలేదు. ఇమ్మానుయల్ పూర్తిగా ఎక్స్పోజ్ చేసి పక్కన పెట్టేశారు. ఇంకొకటి ఈ తనూజాని ఈ Kalyan ఇద్దరిని కలిసి ఒక మీరే విన్నర్స్ అని చెప్పేసి చెప్పించేసేసారు. సో ఆడియన్స్ తీసుకొచ్చి మీరు విన్నర్సు, Kalyan నువ్వు ఒక సెలబ్రిటీవి, నువ్వు ఇక విన్ అవుతావు, మామూలుగా ఇన్ అవ్వవు అని చెప్పేసి చెప్పించేసారు. మొత్తానికి ఫుల్గా ఇచ్చేసారు ఇన్పుట్స్, ఒక రేంజ్లో ఇన్పుట్స్ ఇచ్చారు. సో సాటర్డే మాత్రం వీడియో మీద వీడియో, వీడియో మీద వీడియో, ప్రతి దానికి వీడియో చేశారు. ఒకప్పుడైతే వీడియో మాకు ఇష్టం వచ్చినప్పుడు మాత్రమే వీడియో వేసి చూపిస్తామని చెప్పేసి బిగ్ బాస్ చెప్పేటోళ్ళు. ఇప్పుడు ఎట్లా పడితే అట్లా వీడియో, ఎవరికంటే ప్రతి చిన్న కాన్వర్జేషన్కి okay video please, okay video please, okay video please అని చెప్పేసి ప్రతి దానికి వీడియో చేసి చూపిస్తున్నారు. సో ఒక రకంగా ఇది మంచిదే, ఒక రకంగా అసలు జనాల్లో ఆ వీడియో చూసేసేసి ఓకే వీళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారా, వీళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారు అని చెప్పేసి సో వాళ్ళు నటించడం స్టార్ట్ చేస్తారు, వాళ్ళు గేమ్ చేంజ్ అయిపోతారు. సో అలా నటించడం స్టార్ట్ చేస్తే గేమ్లో కిక్ ఉండదేమో నా ఫీలింగ్ అనమాట. మీకు అలాగే అనిపిస్తుంది, సో కామెంట్ చేయండి. సో ప్రతి ఒక్కటి చూపించేసేసి ఇక సెలబ్రిటీస్ వచ్చి సెలబ్రిటీస్ ఇన్పుట్స్ ఇచ్చేసేసి, నాగార్జున గారు కూడా ఇన్పుట్స్ ఇచ్చేసేసి, ఇన్పుట్సే కాకుండా ప్రతి ఒక్కటి వీడియోస్ చూపించేస్తుంటే సో జనాలు చూసే వాళ్ళకి ఇంట్రెస్ట్ పోద్ది. దానికి తోడు సో ఓకే మా గొడవ ఎవ్రీ వీకెండ్ నాగార్జున గారు వేసుకోవడం మంచిదే, కరెక్టే, ఎందుకంటే వాళ్ళకి అర్థమవుతుంది ఏం చేసినారని చెప్పేసి. బట్ ప్రతిదానికి వీడియో వేసి చూపిస్తుంటే వాళ్ళకి ఎలా బిహేవ్ చేయాలో అసలు ఏం అర్థం చేయాలో ప్రతిదానికి అకార్డింగ్లీ వాళ్ళు నటించడం మొదలు పెడతారు. అక్కడ రియాలిటీ అనేది మిస్ అవుతుంది నా ఫీలింగ్, నా ఓన్ ఫీలింగ్ అనమాట. సో అది విషయం. సో మొత్తానికి ఈ రమ్య మోక్ష అయితే ఎలిమినేట్ అయిపోయారు. సో ఈ శ్రీజ రీఎంట్రీ ఇచ్చారు. సో ఇక నుంచి కొంచెం చేంజ్ అయిపోతుందని ఫీల్ అవుతుంది. ఇంకోటి నేను లైవ్ చూశాను. సో అప్పుడే చేంజ్ అయిపోయారు అనమాట. tajnuja కానీ Kalyan, tajnuja Kalyan ఏదో చెప్తానని చెప్పేసి ఏదో చెప్పి, సో అది Kalyan కొంచెం బిస్కెట్ వేసాడేమో అనిపించింది నేను నిన్న ఎపిసోడ్లో చూసిన తర్వాత. సో కొంచెం బిస్కెట్లు వేస్తున్నాడేమో నా ప్రీవియస్ లవర్ అది అని చెప్పేసి ఓట్ల కోసమే చెప్తున్నాడేమో అనే ఫీల్ అయితే నాకైతే వచ్చింది, నా పర్సనల్ ఫీలింగ్. ఏ బిస్కెట్ అనే ఫీల్ అయితే వచ్చింది నాకైతే. సో మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. Kalyan ఫ్యాన్స్ అందరు కానీ మీరేం నన్ను వేసుకోవద్దండి, నాకు అనిపించింది నేను చెప్తున్నాను. Kalyan ఫ్యాన్స్ చాలామంది ఉన్నారు, ఒక రేంజ్లో ఉన్నారు Kalyan ఫ్యాన్స్ నాకు తెలుసు. సో కామెంట్స్లో మీరు ఒకవేళ నెగిటివ్ కామెంట్స్ పెడితే పెట్టండి, I don't care. But so మరీ ఓవర్గా నేను ఏం చెప్పట్లేదు, నాకు అనిపించింది నేను చెప్తాను. సో అది. సో మొత్తానికి ఈ రమ్య మోక్ష వెళ్ళిపోవడం వల్ల ఎవ్వరికి కూడా ఏమాత్రం కూడా ఒక సింపతి ఫీల్ అయితే రాలేదు. ఇంకో విషయం, ఆవిడ చెప్పిన పాయింట్స్ కూడా ఆ స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత పాయింట్స్ కూడా అన్నీ అంత ఆవిడ ఏదో అనిపించింది ఆవిడ చెప్పేసింది. సో ఆ కనుక ఆ గోల్డెన్ బజర్ ఉంది కదా, ఆ గోల్డెన్ బజర్కి డీమాన్ పవన్కి వచ్చినట్టే డీమాన్ పవన్ బహుశా ఒకవేళ సేవింగ్ చేసే ఇది ఉంటే ఖచ్చితంగా రమ్యను సేవ్ చేసేటట్టు. సో ఇమ్మానుయల్కి సేవ్ చేసే ఆ పౌరాస్త్ర ఒక రోజుకే ఒకటేసారి వాడేసారు, ఇంకా అయిపోయింది. సో ఇక ఇమ్మానుయల్కి పవరాస్త్ర లేదు. ఇక tajnuja గారు మాధురి గారు నామినేట్ చేస్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. tajnuja గారు మాధురి గారు ఇద్దరు కలిసి the most fakest bond ever history in the Bigg Boss history అనమాట. వాళ్ళిద్దరూ మామూలు ఫేక్ కాదు, ఈవిడ ఆవిడకి ఫేక్, ఆవిడ ఈవిడికి ఫేక్ అనమాట. జస్ట్ ఊరికి అలా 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 వాళ్ళు అలా నడుస్తుంది. సో ఈవిడంటే ఆవిడకి ఇది లేదు, ఆవిడంటే ఇది లేదు, కాకపోతే వాళ్ళ గేమ్ కోసం అలా ఆడుతున్నారు. సో అది కంప్లీట్ ఫేకెస్ట్ బాండ్ అని అర్థమైపోయింది. సో మాధురి గారును ఈ రమ్య గారు మాట్లాడుతున్నప్పుడు, రమ్య ఎలిమినేట్ అయిపోయి వెళ్ళిపోతున్నప్పుడు వాళ్ళిద్దరూ హగ్ చేసుకుని మాట్లాడుతున్నమాట, నెక్స్ట్ నేనే అని చెప్పేసి. వాళ్ళు ఫుల్ క్లారిటీలో ఉన్నారు. సో నువ్వు అయిపోయిన తర్వాత నేనే అని చెప్పేసి ఫుల్ క్లారిటీలో ఉన్నారు వాళ్ళు, మాధురి గారు కానీ రమ్య కానీ. సో చాలా ఆ క్లారిటీ అనేది ఇంపార్టెంట్, ఎందుకంటే ఒక క్లారిటీ అనేది ఉండాలి ప్రతి ఒక్కరికి. సో మాధురి గారు మాత్రం సో నెక్స్ట్ టైం మాధురి గారే వెళ్ళిపోతారేమో అనే ఫీల్ అయితే, ఎందుకంటే మాధురి గారికి ఉన్న హేట్రేడ్ మామూలు హేట్రేడ్ కాదు బయట, అసలు కంప్లీట్ హేట్రేడ్ అనమాట, హై లెవెల్ హేట్రేడ్. రమ్య మోక్షకి ఎంత హేట్రేడ్ ఉందో మాధురి గారు కూడా అంతే హేట్రేడ్ ఉంది బయట ఆడియన్స్లో. అసలు వాళ్ళు ఓట్లు వేస్తారో తెలియదు. ఆవిడ ఈసారి నామినేషన్స్లోకి వచ్చారు కదా, వెళ్ళిపోతారు, 100% వెళ్ళిపోతారు నెక్స్ట్ టైము. సో ఛాన్సే లేదు. సాయి శ్రీనివాస్ సేవ్ అయ్యాడు, ఎందుకంటే కొంచెం గేమ్ ఆడుతున్నాడు, బాగా ఆడుతున్నాడు గేమ్. సో అందుకని చెప్పి సాయి శ్రీనివాస్ సేవ్ అయిపోయాడు. సుమన్ అన్న 10 hours నిద్రపోతాడంట, సో అది చెప్పారు. సో మొత్తానికి నిన్న చెప్పుకోవడానికి ఏమీ లేదు. నిన్న జరిగిన టాస్క్లో నేను సాటర్డే ఎపిసోడ్ కొంచెం అలా చూశాను, కొంచెం నాకు టైం దొరకలేదు. సో టైం ఉన్నప్పుడు చూసి చేస్తాను ఫ్రెండ్స్. సో వీడియో మీరు చూడండి, నా పాత వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో విషయం చెప్పాలంటే ఒక 6 lakh subscribers ఉన్న ఒక అక్క, వెంకటరాజు లాగ్స్ అనే అక్క, ఆవిడ మన వీడియోకి కామెంట్ చేశారు. సో నిజంగా చాలా హ్యాపీ, ఎందుకంటే నాకున్నదే ఒక 500 సబ్స్క్రైబర్సు. నేను యాక్చువల్గా చెప్పాలంటే నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దామని 2016 అంటే 2016లోని అనుకున్నాను. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే ఇవన్నీ మన వల్ల కాదురా అని చెప్పేసి వదిలేసేసి నా వర్క్ నా జాబ్ అవన్నీ చూసుకున్నాను. మళ్ళీ తర్వాత 2019లో కూడా స్టార్ట్ చేశాను. 2019లో ఇంకా స్టార్ట్ చేద్దాం అనుకుని స్టార్ట్ చేసేసాను, యూట్యూబ్ ఛానల్ పెట్టేశాను. యూట్యూబ్ ఛానల్ పెట్టేసి ఏదో 2-3 కంటెంట్లు పెట్టేశాను. కంటెంట్ అవి వ్యూస్ రాలేదు, ఏమీ రాలేదు కాబట్టి ఇంక వదిలేసాను. వదిలేసేసి ఇంక ఎందుకు లేరా అని చెప్పేసి నేను ఊరికే ఉన్నాను. ఇంక నా వర్క్లో బిజీ ఫుల్ అయిపోయాను. మళ్ళీ తర్వాత 2022లో కొద్దిగా జాబ్ మానేసిన తర్వాత ఖాళీగా కొంచెం కొద్ది రోజులు ఖాళీగా ఉంటే సో ఇంకా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసేసి రివ్యూస్ చెప్పుకోవడం మొదలుపెట్టా. కొద్ది రోజులు చెప్పా, తర్వాత మళ్ళీ ఇంకో వేరే జాబ్లో షిఫ్ట్ అయిపోయి అక్కడ ఫుల్ వర్క్ బిజీ అయిపోయి నేను చేయలేకపోయాను. సో కొద్దిగా టైం ఉంటే చూసుకొని చేస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ తర్వాత రీసెంట్గా 5-6 మంత్స్ బ్యాక్ నేనైతే ఇంకా స్టార్ట్, 5-6 మంత్స్ కాదు, ఒక 1 year, almost 1 year back. So Bigg Boss 8 reviews అయితే మొదలుపెట్టాను. సో చెప్పుకుంటూ వస్తాను, టైం ఉన్నప్పుడు చేస్తున్నాను. సో ఎందుకంటే ఏదైనా కానీ ఒకటండి, ఇప్పుడు మనం ఏదైనా స్టార్ట్ చేయాలి అనుకుంటే సో అవుతుందా కాదా అని చెప్పుకుంటే అది ఎప్పటికీ కాదు. సో అందుకని చెప్పేసి అనుకున్నామంటే చేసేయాలి, అది అవుతుందా కాదా పక్కన పెట్టేసేసి నువ్వు ఏదనుకుంటే అది చేసేసేయాలన్నమాట. ఇది నేను ఈ టైంలో ఈ టైం పీరియడ్లో నేను నేర్చుకున్నది. ఏదన్నా మొదలుపెట్టామంటే సో చేసేయాలన్నమాట. అది సక్సెస్ ఆ పీరియడ్ పక్కన పెట్టేస్తే చేసేయాలి. అది నేను నేర్చుకున్న ఈ నా జర్నీలో ఏదైతే నేను చేస్తున్న జర్నీలో. ఇంకో ఛానల్ ఉంది Anil A to Z vlogs అని, అదైతే కొంచెం దాదాపు ఒక 3 years back నుంచి స్టార్ట్ చేసి అక్కడ అప్పుడప్పుడు వీడియోస్ పెట్టుకుంటూ పోతున్నాను. సో అవి ఆ ఛానల్ కూడా ఒకసారి చూడండి, Anil A to Z vlogs. So ఈ యొక్క ఛానల్ కూడా ఒకసారి చూడండి, వెంకటరాజు వ్లాగ్స్ అని, చాలా బాగుంది. సో కంటెంట్ చాలా బాగుంది. సో thanks అక్క మీరు కామెంట్ చేసినందుకు. అసలు మీరు అసలు స్క్రిప్ట్ రైటరు, యాక్టరు చాలా ఉన్నారు. అంత కొంచెం నా ప్రొఫైలు నా నా యూట్యూబ్ ఛానల్తో పోల్చుకుంటే మీ యూట్యూబ్ ఛానల్ చాలా చాలా పెద్ద ఛానల్. Thanks అక్క. అదే విషయం. ఓకే ఫ్రెండ్స్, నా పాత వీడియోస్ చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను ప్రాపర్గా లాజిక్గా మాట్లాడుతుంటాను. లాజిక్గా నా వాళ్ళ కరెక్ట్ పాయింట్ కరెక్ట్ ఉంటే analysis ప్రాపర్గా చెప్తాను. సో ఒక్కోసారి నాకు కొంచెం నత్తి నత్తి మాట్లాడుతుంటాను, ఒక్కోసారి చాలా ప్రాపర్గా ఫాస్ట్గా మాట్లాడేస్తుంటాను. సో మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకోటి అప్పుడప్పుడు కొంచెం కొంచెం లైట్గా మర్చిపోతుంటాను నేను, లైట్గా సడన్గా మర్చిపోతుంటాను. సో బట్ ప్రతి ఎప్పుడు కాదు, అప్పుడప్పుడు ఒకసారి అంతే. సో ఒకసారి నిద్ర లేకపోతే సైక్ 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 అయిపోతుంటాను అంతే. సో ఓకే ఫ్రెండ్స్, సో నిన్న ఎపిసోడ్లో మీకు కొంచెం ఓవర్ అనిపించింది, Kalyan tajnuja మాట్లాడితే కొద్దిగా ఓవర్ అనిపించింది అనే ఫీల్ మీకు వచ్చిందా? మీకు ఒకసారి కామెంట్ చేయండి. ఎందుకంటే Kalyan చెప్పే పాయింట్స్ నేను నా ఎక్స్ లవర్ చాలా ఫీల్తో చెప్పాడు, కానీ అది నాకు ఎక్కలేదు, నాకు బిస్కెట్ అనే ఫీల్ అయితే వచ్చింది నాకు. సో అది విషయం. సో ఇంకా సాటర్డే అయితే మాత్రం ఎపిసోడ్ మీద ఎపిసోడ్, ఎపిసోడ్ మీద ఎపిసోడ్, ప్రతి ఒక్కటి, సారీ వీడియో మీద వీడియో, వీడియో మీద వీడియో, ప్రతి ఒక్క వీడియోకి వేసుకుంటూ వాళ్ళకి చెప్పుకుంటూ వచ్చారు. సంజనాకు మాత్రం మామూలుగా పడలేదు, సంజనాకు గట్టిగా పడ్డది పాపం సంజనా గారికి. సో ఆవిడ పాపం పూర్తిగా ఆవిడ ఎంబారెస్ చేసేసారు. సో నేను ఇంతకుముందు వీడియో చెప్పాను కదా, ఏంటంటే సంజనా గారు ఒకటి ఆవిడ ఇంతకుముందు టాస్క్లు అన్నీ ఓడిపోయారు కాబట్టి ఆ ఫ్రస్ట్రేషన్ ఎలా చేయాలో తెలుసుకోవాలో తెలియక అసలు నిద్ర సరిగా లేక ఆవిడ ఏం చేశారు సింపుల్గా, సో ఏదో చెత్త గొడవ పెట్టుకోవాలని కాబట్టి చెత్త గొడవ మొదలుపెట్టారు. సో పెట్టుకునేసి గొడవ పెట్టేసుకున్నారు అనమాట. సో అదే దానికోసం అని చెప్పేసి ఆ రోడ్డు రోలర్ అని పెట్టేది కూడా చాలా ఫీల్ అయ్యారనమాట. రోడ్డు రోలర్ రోడ్ రోలర్ అని చెప్పి ఫీల్ అయ్యారు. సో దివ్య గారిని రోడ్ రోలర్ అనగానే ఫీల్ అయిపోయారు అనమాట. సో అది విషయం. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియోస్ చూడండి, నా లాస్ట్ వీడియోస్ చూడండి. లాస్ట్ వీడియోస్ చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొన్ని లాజికల్గా ప్రాపర్గా మాట్లాడుతుంటాను నేను. సో వీటన్నిటిని విశ్లేషించుకుందాము. సో నామినేషన్స్ పాయింట్స్ కూడా మాట్లాడుకుందాం రేపు. ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా పాత వీడియోస్ కూడా చూడండి. So yeah, thank you friends, bye.